హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు ఒక చిన్న విషయమే చెప్తాను. ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది, చూడండి. నేను రోడ్డు పైన వెళ్ళేటప్పుడు ఒక హైవేలో ఇద్దరు ముసలి వాళ్ళని చూశాను. ఆ ఇద్దరు ముసలి వాళ్ళు చాలా సిక్స్టీ టు సిక్స్టీ ఫైవ్ ఏజ్లో ఉండేవాళ్ళు. వాళ్ళు చాలా లగేజ్ పట్టుకొని రోడ్డు మీద ఒకచోట కూర్చొని ఉన్నారు. వస్తూ పోయే వెహికల్స్ను చూస్తూ ఉన్నారు. నాకు తెలిసి వాళ్ళు చాలా పేదవాళ్ళలా కనిపిస్తున్నారు. దగ్గరికి వెళ్ళి వాళ్ళకి మీకు ఫుడ్ ఏమన్నా కావాలా, అలాగే వాటర్ ఏమన్నా కావాలా అని చెప్పి అడిగాను. వాళ్ళు ఏమీ వద్దన్నారు. సో ఎందుకు ఇక్కడికి వచ్చారు, ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అనేసి అడగడం జరిగింది. అలా జరిగేటప్పుడు వాళ్ళు నాకు చెప్పిన విషయాలు చూస్తే నేనే నివ్వెరపోయాను. అసలు వాళ్ళు ఎవరు, ఎక్కడి నుంచి వస్తున్నారు అనేది తెలిస్తే మాత్రం చాలా వండర్గా ఉంటుంది. చెప్తాను, వీడియోను పూర్తిగా చూడండి. చూసే ముందర లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీరు చేసే లైక్ వల్ల మంచి మంచి కంటెంట్ మరిన్ని నేను మీకు చెప్తూ ఉంటాను. రైట్, ఇక వీడియోలోకి వెళ్తే అసలు విషయం ఏంటంటే, వాళ్ళు చాలా రెండు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసుకుంటూ తిరుపతికి వస్తున్నారు. తిరుపతికి వచ్చి దర్శనం చేసుకుని తిరుగు ప్రయాణంలో మళ్ళీ వీళ్ళు ద్వారకకు వెళ్తున్నారు. అంటే ఎంత దూరం ఉందో ఆలోచించండి. అంత దూరం నుంచి వాళ్ళు మూడు నెలలు పట్టింది వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళిపోతూ ఉన్నందుకు. మళ్ళీ వాళ్ళు ద్వారకకు చేరుకోవడానికి తిరిగి ఒక నెల పడుతుంది.
కానీ ఇక్కడ నేను జరిగే విషయం ఏంటంటే, అంత దూరం నుంచి పాదయాత్ర ఎందుకు చేస్తున్నారు అనే విషయాన్ని నేను అడగడం జరిగింది. అప్పుడు వాళ్ళు ఇచ్చే సమాధానము ఏంటో తెలుసా? మీరంతా బాగా జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా వినండి, ఎందుకంటే ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. వాళ్ళల్లో ఒకతను చెప్పిన మాటలు ఏంటంటే, మా అమ్మ నేను చిన్నప్పుడు ఉన్నప్పుడు నాకు కళ్ళు సరిగా కనబడేటివి కాదు. ఎంతమంది డాక్టర్ల దగ్గరికి తీసుకెళ్ళినా కూడా ఎవరు కళ్ళు మేము బాగు చేయలేము, ఆపరేషన్ చేయలేము అన్నారు. కానీ లాస్ట్కి మా అమ్మ ఏం చెప్పిందంటే, దేవుని మీద భారం వేద్దాము, ఖచ్చితంగా కళ్ళు వస్తాయి అని చెప్పి ఒక డాక్టర్ను కలిసి అలాగే ఆపరేషన్ తయారు చేయించింది. దేవుని దయ వల్ల కళ్ళు బాగొచ్చాయి, చూపు బాగొచ్చింది. అదే తనుగా అమ్మ మీద యొక్క కోరిక నెరవేర్చడానికి అతను పెద్దోడైన తర్వాత అరవై ఐదు సంవత్సరాల వయసులో తన భార్యను దగ్గర పెట్టుకొని తను ప్రయాణము సాగించాడు. రెండు వేల రెండు వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి తిరుమలకు వచ్చి ఆ తిరుమలలో దర్శనం చేసుకుని మళ్ళీ తిరిగి ద్వారకకు పాదయాత్రలో వెళ్తున్నాడు. సో ఇక్కడ ఏం విషయం ఏంటంటే, అతడు ఎందుకు తిరుగు ఇలా పాదయాత్ర చేస్తున్నాడో మీకు అర్థమైంది. మరి పక్క నుండే ఆమె ఎందుకు అంత దూరం నుంచి తన వెనకే వస్తుంది అని అడిగితే తను చెప్పిన విషయము నివ్వెరపోయాను. ఏంటంటే, తన భర్త ఎక్కడుంటే అక్కడ నేను ఉండాలి, తను ఎంత దూరం నడిస్తే అంత దూరం నడవాలి, తన జీవితాంతం నేను ఉండాలి అని చెప్పి తను నడిచేటప్పుడు ఫుడ్డు, నీళ్ళు, మంచి చెడ్డ అన్నీ నేను చూసుకుంటాను అని చెప్పి ఆయన ఎంత దూరం నడిస్తే అంత దూరం నేను వెళ్తున్నాను, అదే నాకు చాలు అని చెప్పిన ఆమె చూశాను. ఇంతకీ వాళ్ళు ఎవరనేది బాగా ఆరా తీస్తే వాళ్ళు లండన్లోని ఒక ప్రఖ్యాతమైనటువంటి విశ్వవిద్యాలయంలో ఫిజిక్స్ పీజీ లెక్చరర్స్ అన్నమాట ఒకరు. ఇంకొకరు ప్రఖ్యాతమైనటువంటి న్యూయార్క్లోని ఓ ఆక్స్ఫోర్డ్ యూనివర్సిటీలో ఫిజియో హ్యూమన్ శాస్త్రవేత్త ఉంటారు కదా, ఆ హ్యూమన్ శాస్త్రవేత్త ఇంకొకరు. వాళ్ళు రిటైర్డ్ అయ్యి వాళ్ళ అమ్మా నాన్న అంటే వాళ్ళు సం వాళ్ళు ఏ అమ్మా నాన్న ఏం చెప్పారో వాటిని గుర్తు తెచ్చుకొని సంస్కృతి సాంప్రదాయాలను కాపాడాలనే ఉద్దేశంతో వాళ్ళు ఈ వయసులో కూడా డెబ్బై ఏళ్ళ వయసులో కూడా ప్రయాణం సాగించి నడకదారిన దర్శనం చేసుకున్నారు తిరుమలకి. తన భార్య కూడా భర్త ఎంత దూరం వెళ్తే అంత దూరం వెళ్ళాలని నిశ్చయంతో తోడుగా వెళ్తూ ఉంది. ఇందులో విషయం ఏంటంటే, ఇప్పుడున్నటువంటి జనరేషన్స్ అమ్మా నాన్న మాట వినకుండా, ఏమి వినకుండా, ఎవ్వరి మాట ఖాతరు చేయకుండా, కొంచెము చదువు వస్తే, కొంచెము ఉద్యోగం వస్తే, ఒక మూడింకలు నాలుగింకలు ఉద్యోగం రాగానే, చేతికి ఒక ఆదాయం రాగానే, సొంత హౌస్ నిర్మించుకోగానే వాళ్ళు అమ్మా నాన్నను కేర్ చేయరు. అలాగే అలాగే వాళ్ళు ఎటువంటి సంస్కృతి సాంప్రదాయాలను కూడా పాటించరు. పెద్ద చిన్న గౌరవ మర్యాదలు ఎక్కడా ఉండవు. కానీ ఈ ఇద్దరి విషయంలో నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో ఈ విషయం, ఈ యొక్క మోరల్ స్టోరీ ద్వారా మీరు తెలుసుకున్నది ఏంటో నాకు కామెంట్ చేయండి, వీడియోను లైక్ చేయండి, ఇంకో పది మందికి షేర్ చేయండి. Okay, thank you very much. మరి ఒక కంటెంట్తో మీ ముందుకు వస్తాను. Until then bye bye, జై Hind. This is your shadow Vihari. చూస్తూ ఉండండి, మరి ఒక వీడియోతో వస్తాను. లైక్ చేయండి. ఉంటాను, జై హింద్.